సీన్ ఏదైనా చెప్పండి సార్, ఒక సీన్ ఏదైనా.
ఆన్ సెట్, సీన్ కాదు, లొకేషన్లో.
లొకేషన్లో అన్నీ చెప్పాలంటే మొత్తం సెన్సార్ అయిపోద్ది ఇక్కడ. లొకేషన్లో మీలా చేయాలంటే మొత్తం సెన్సారే.
పర్లేదు, మేము ఎడిటింగ్లో చూసుకుంటాం.
ఇంకేం. రే బాబీ, పొద్దున్న అనగా వచ్చారు, లైన్స్ లేవు ఇక్కడ. ఎవడరాడు ఎవడాడు బడిగలా రెడీ.
మధ్యలో అన్నయ్య అన్నాడు అన్నాడు.
ఇప్పుడు ఏంటంటే అనయ్య, ఇప్పుడు ఏంటంటే భాగ్యశ్రీ మీరు చూసినప్పుడు
లేదు సార్, మార్నింగే చూశాను నేను సార్ని.
అరే బాబీ ఉన్నా వెళ్ళిపోరా నేను, దీనికి ఎవరు చెప్పారు ఆ డైలాగులు?
చూడండి చూడండి చూడండి, ఆడి కోపం చూడండి.
రెడీ రెడీ, మీరు డైలాగ్ చెప్పండి. రెడీ రెడీ, ఏదో ఒక డైలాగ్ చెప్పండి. రెడీ, అది ఏదో ఒకటి hero heroine dialogue. Ready, start camera.
ఇగో భాగ్యశ్రీ, ఇందా బిల్డింగ్ మీద దూకుతున్నట్టు ట్రైనింగ్లో
ఒక్క నిమిషం. బోస్ బోస్, ఇదే అది నల్ల వేంట. ఇది ఏంటంటే ఒకటి
చూసాడు భాగ్యశ్రీ? అది చూసాడు, ఆడికి మూడో సినిమా చేస్తున్నాను నేను. చూసాడికి
ఇది నువ్వు charge waste boss, that is waste.
చూసా, వీడితో మూడో సినిమా ఇది, మూడో సినిమా చేస్తున్నా.
రే బాబీ, ఎవడు రాడు? సెట్ సెట్ ఎవడాడు? ఉండే వెళ్ళిపోయాను ఇక్కడ. What's going on here?
Seenu
Ready ready, silence
ఓవర్లాప్లోనే Seenu ready, వీడితో మూడో సినిమా చేస్తున్నాను నేను.
silence
రెడీ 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 అబ్బాయి ఇందా.
silence. Ready, start camera, action.
Sir నేనేం చేయాలి సార్?
ఏం చేయకు, నా కళ్ళు కళ్ళు పెట్టి చూడు నువ్వు.
కళ్ళు పెట్టి చూడు. రెడీ,
ఇప్పుడు ఆడేం పట్టించుకోకు నువ్వు, నన్ను చూడు, నన్ను చూడు. అంతేనా?
అంతే.
టేక్. ఓకే రెడీ అబ్బాయి.
రెడీ, అంతే.
అంతే అయిపోద్ది. ఇంకా ఎంతసేపు లేకలు కాంబినేషన్ అలాంటిది వచ్చేయి.
ఇలా ఉంటుంది.
అంతేనా?
నన్ను ఏమనకుండా అది ఫ్లో
సత్య పాపం కన్ఫ్యూజ్ అయ్యాడు, ఎందుకంటే స్కిట్ వాళ్ళు ముందు ప్రాక్టీస్ చేయాలి కాబట్టి.
చేసిన.
సెట్కి ఆర్టిస్టులు ఎవరు రాలేదు, నేను వచ్చాను, క్యారవాన్లో ఉన్నారు, షార్ట్ రెడీ అయింది. ఇప్పుడు సెట్లో నేను ఎలా ఉంటాను, నువ్వు ఒక్కడే సోలో చేసి చూపించు.
ఇప్పుడు నేను ఎలాగే చేస్తున్నా,
ఇదే లుక్.
చెప్పించేయి. బుర్ర బుర్ర ఇంట్లో పెట్టుకుంటారు. ఆర్టిస్ట్ అంటే తెల్ల పేపర్లో రావాలి. రెడీ, చెప్పు చెప్పు, ఏం చెప్తావు చెప్పు చెప్పు.
సరే సార్. నాది హిందీ పాట, నీది తెలుగు పాట.
బొక్కలా ఉంది డైలాగు.
డైలాగ్ కాదు సార్.
అదేంటి ఇప్పుడు బోన్ చేసి కిల్లి చేసుకున్నట్టు చెప్పడం కాదు, ఇక్కడ నుంచి రావాలి డైలాగు. చెప్పు. రెడీ.
నాది హిందీ పాట, నీది తెలుగు పాట.
అయ్యి బాబోయ్, ఒరే బాబీ, వీడికి సీన్ పేపర్ ఇవ్వకండి రా. సీన్ పేపర్ ఇస్తాడు, తెలివితేటలు ఉపయోగించేస్తాడు. ఉన్న డైలాగ్ చెప్పురా ఫస్ట్, చెప్పు.
తెలుగు పాట నీది, హిందీ పాట నాది.
పాట ఏంట్రా? పాట ఎక్కడుందిరా అసలు? పాట ఎక్కడుంది? భాష కదరా అది. నీ తెలుగు భాష, నాది హిందీ భాష కదా.
కాదు, సత్య గారు, సత్య గారు, సత్య గారు, హరీష్ శంకర్ గారు రండి.
ర్యాగింగ్ చేస్తున్నట్టుంది
ఆయన చూసారా, సత్య గారు అంటుంటే పలకలేదు, హరీష్ శంకర్ గారు అంటే తిరిగారు.
మీకు దండం.
నువ్వు బాగా ఇంప్రూవ్ చేస్తున్నావు కదా, ఇగో ఇతను బాగా ఇంప్రూవ్ చేస్తాను.
కాదు, మేము మిమ్మల్ని oh
Please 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 please, కొత్త ఆర్టిస్ట్ కూడా మేము.
ఒక చిన్న పుష్పగుచ్చం కూడా మనం ఇస్తున్నాం.
ఓ ఓకే అయితే చలో
పొద్దున్న సెట్లోకి వస్తారు. సెట్లోకి వచ్చిన తర్వాత మేము కూడా ఉంటాం. రవితేజ గారు వస్తారు. రవితేజ గారు ఆల్రెడీ ఆయనకి సీన్ చెప్పేస్తారు. అనయా సీన్ ఇదనయా, మీరు వచ్చి జస్ట్ చేయాలండి. అరే అబ్బాయి చేయొచ్చంటావా? అనయా మీరు మాస్ మహారాజు చేయాలి అనగానే సార్ రవితేజ సార్ చేసేస్తారు. చేసిన తర్వాత రవితేజ కనిపించలేదు అన్నయ్య నాకు, మనం పాత రవితేజకి వెళ్దాం అంటే కనపడలేదురా అబ్బాయాడు, కనపడలేదని. ఓకే మళ్ళీ చూస్తారు. Super super great performance by mass Maharaj, super. అరే ఇదే అన్నయ్య కావాలి నాకు, ఇది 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 ఇదే కదా మన మాస్ మహారాజు, ఇది ఇలా ఉండాలని. సత్య అన్న వస్తారు. సత్య అన్న ఆల్మోస్ట్ ఇంకా పొద్దున్న సుప్రభాతం అన్నీ అయిపోతాయి ఆయనకి. ఆయనకి అసలు చెవు తుప్పు వదిలేస్తుంది అనమాట. సార్ ఇలా చేస్తాను సార్ అంటే ఏదో ఒకటి చేసే అలా చేస్తాను సార్ అంటే 4 టేకులు తన్నా ఇప్పటికి చెయ్యా అని చెప్పి తిడేస్తారు. ఆయనకి చెవు తుప్పులు వదిలేస్తాయి అనమాట మొత్తానికి. సార్ నాకు సైట్ ప్రాబ్లము, అందుకే మిమ్మల్ని చూసి చేయలేను, అందుకే చేస్తాను.
Okay, nice nice nice, thank you thank you. Chammak Chandra కరెక్ట్గా చేస్తాడు.
brother నువ్వు వెళ్ళాలి.
చమ్మక్
నెక్స్ట్ నెక్స్ట్ రండి.
నేను రే బాబీ, బ్లాక్ షర్ట్ ఎవడు పెట్టాడు అక్కడ? కంటిన్యూటీ ఉండదు హరీష్ శంకర్ సినిమాలో. యూట్యూబ్ హరీష్ శంకర్ సినిమాలో 12 తప్పులను యూట్యూబ్లో ఒకటి బతకాలాడు, తీసేశాడు. అరే ఇప్పుడు ఓకే రెడీయా? Lovely lovely, what technician you are, lovely అనే సూపర్ అన్నయ్య. వన్ మోర్ అన్నయ్య, వన్ మోర్.
చమ్మక్ చమ్మక్ చంద్ర గారు.
మార్నింగ్ మా. రెడీయా? అందరూ రెడీయా? నిలబడరా? రెడీ మా, రెడీ. డైలాగ్ చెప్పారా? కెమెరా.
Rolling, action. Cut cut. ఏ బాబీ ఏం చెప్తున్నాడు? డైలాగ్ ఏముంది అక్కడ? చెప్పాడి చెప్పాడికి. Ready, one more. అలర్ట్గా ఉండండి అందరూ, దవ్వకండి దబ్బకండి, పోతున్నాయి. రెడీ. బ్యాక్గ్రౌండ్లో అమ్మాయి ఎవరో? ఎందుకు ఆవిడని అనుకుంటున్నావు? దూరం ఉండలేవా? దూరం ఉండు. చేతిలో ఎందుకు పెడుతున్నావు? ఎక్కడ కూడా పెడతాను చేతికు, సరిగ్గా నిలబడా. Ready, camera, action. Cut cut. Bobby ఎవరు వెనకాల వెళ్ళిందాడు? బాబీ ఏ కూర్చుకుంటావా అక్కడ? రా. ఎవరికి ఎవరికి ఇది లేదు. ఏ డైరెక్షన్ డైరెక్షన్ చచ్చిపోయారా? పడాడి ఇలా చీర.
అమ్మ బాబోయ్, అసలు ఒక్కొక్కళ్ళు హరీష్ శంకర్ గారిని ఏ రేంజ్లో పట్టారంటే. కానీ సార్
ముందు రారు కానీ యూనిట్లో ప్రతి ఒక్కరు రెడీ ఇమిటేట్ చేయడానికి.
హరీష్ గారితో సెట్లో ఎలా ఉంటారో మనం అందరం చూసాం, అర్థమైపోయింది మనకి.
అవును అవును.
ఈ సెట్కి రాకముందు హరీష్ గారి రూమ్లో ఓ ముగ్గురు రైటర్స్తో కూడా ఒక యూనిక్ వేలో పనిచేస్తుంటారు.
అది నువ్వు చూపిస్తున్నావా? అది నువ్వు చూపిస్తున్నావా?
లేదు, ప్రవీణ్ గారు,
ఎవరు
రైటర్స్ ప్రవీణ్ గారు
వాళ్ళు ఇమిటేట్ చేయలేరు, వాడి పరిస్థితి చెప్తారు అంతే.
చెప్తారు వాళ్ళ పరిస్థితి. రండమ్మా, కాదు కాదు రండి, ముగ్గురు రండి.
వాళ్ళు ఇమిటేట్ ఎందుకు చేస్తారు? వాళ్ళు అసలు ఏం జరుగుతుందో చెప్తారు తప్ప.
మేడం మీరు కూడా.
నువ్వు చేయి ఇమిటేట్ వచ్చి, నువ్వురా నువ్వురా, నువ్వు ఏదో రా రా ముందురా, నువ్వు అని వద్దురా.
ప్రవీణ్, బాబీ,
కాదు, యాక్చువల్గా మిరపకాయలో బావి ఎక్కడి నుంచి వచ్చిందో ఈరోజు మాకు అర్థమైంది నిజంగా.
ఒక నిమిషం, కాదు కాదు, మీరు ఉండండి ఒక్కసారి.
బాబీ, ఇక్కడ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, ఏ.
ఓకే బాబీ చంపేస్తాను చెయ్యి. ఇగో.